హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ప్లెయిన్ బ్లౌజెస్ కానీ అలాగే లైనింగ్ బ్లౌజెస్ కానీ నేను నా బ్లౌజెస్ అన్నీ కూడాను నేనే స్టిచ్ చేసుకుంటాను. అలాగే నా డ్రెస్సెస్ కూడా నేనే స్టిచ్ చేసుకుంటానని ముందు వీడియోస్లో మీకు చెప్పాను కదా. అయితే నేను మీకు ఒక డౌట్ రావచ్చు, నేను ఎలా అంటే స్టిచ్ చేస్తాను చేస్తాను చేసేదాన్ని అని చెప్పాను కానీ నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపించలేదు కదా. అందుకని చెప్పేసి ఈ వీడియోలో సింపుల్గా కటింగ్ అయితే మాత్రం నా బ్లౌజెస్కి అంటే బయట కస్టమర్స్కైనా ఇంతకుముందు చేసేదాన్ని చెప్పాను కదా, అవి పక్కన పెట్టేస్తే ఇంకా నా బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఎలా కట్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. అలాగే కొత్తగా ఎవరైనా కటింగ్ నేర్చుకునే వాళ్ళు కానీ అలాగే స్టిచ్చింగ్ కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే లాస్ట్ వరకు కొంచెం మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ కాకుండా మామూలు బ్లౌజ్ పీసే నేను తీసుకున్నాను. ఇదేంటంటే నాకు నా బాడీకి ఏంటంటే నాకు ఎయిటీ సెంటీమీటర్స్ అయితే సరిపోతుందండి బ్లౌజ్కి. కానీ ఇక్కడ వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ పీస్ అయితే ఇంట్లో ఉందన్నమాట. ఇంకా అది కట్ చేసి మీకు చూపిస్తున్నా. ముందుగా వచ్చేసి నేను ఎప్పుడైనా సరే సింపుల్గా అయిపోవాలి అనుకుంటే కనుక హ్యాండ్స్ అనేవి ముందుగా కొలతలు తీసుకొని స్టిచ్ చేసుకుంటానండి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ మీకు చెప్పబోయేది ఏంటంటే నేను అంతా కూడాను మెజర్మెంట్తోనే చెప్తానని నేను చూపిస్తాను అన అనట్లేదు. అంటే మెజర్మెంట్ అండ్ అలాగే మామూలుగా చేతి కొలతతో పాటు మనం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కొంతమందికి మెజర్మెంట్స్ అస్సలు గుర్తుండకపోవచ్చు, అందుకని చెప్పేసి నేను మెజర్మెంట్ అలాగే కొలతలతో కూడా రెండు కూడా మిక్స్ చేసి చూపిస్తున్నా. ముందుగా వచ్చేసి ఈ క్లాత్ని అయితే మన వైపు తిప్పుకొని ఫోర్ ఫోల్డింగ్స్ ఇలాగా నాలుగు వైపులా ఫోల్డింగ్ ఇలాగా చేసుకోవాలి. ఫోల్డింగ్ అంతా కూడా మన వైపు ఉండేలా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను బ్లౌజ్ చేతులు మొత్తం పొడవు ఎంత ఉందో అంతవరకు చూసుకొని ముందు పొడవంతా చూసుకొని తరువాత మనకి ఎంతైతే ఎక్కడి వరకు అయితే ఫిట్ అవుతుందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టుకొని ఎక్స్ట్రా కొంచెం ఖర్చుల కోసం వన్ ఇంచ్ అనేది కామన్ అండి. ఏ బ్లౌజ్ పీస్కైనా సరే కటింగ్కి వన్ ఇంచు కటింగ్కి ఉంచేసి మిగతాది మనకి పర్ఫెక్ట్గా ఎక్కడ వరకు అయితే మనకి బ్లౌజు మెజర్మెంట్ సరిపోతుందో అక్కడ వరకు చూసుకొని మార్క్ పెట్టేసుకోవడమే. అయితే ఏ బ్లౌజ్కైనా సరే హాఫ్ ఇంచు ఖర్చుకి హాఫ్ ఇంచు ముందు భాగంలో మనం అయితే కటింగ్ మనకి ఫ్రంట్కి కొంచెం ముందు భాగంలో అయితే పెట్టుకుంటాము. కానీ ఇక్కడ నేను ఖర్చుకు మాత్రమే హాఫ్ ఇంచ్ ఉంచాను, ఎందుకంటే చేతులు బాగా పొడవుగా ఉన్నాయి అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు తగ్గిద్దామని చూస్తున్నా. అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ అయితే ఇంకా ఖర్చుకు మాత్రమే తీసాను. ఇంకెక్కడ ఏంటంటే మిగిలిన ఇక్కడ మీకు మార్కింగ్ కాకుండా టూ మార్క్స్ కాకుండా ఎక్స్ట్రా పీస్ కనిపిస్తుంది చూసారా, అదైతే మాత్రం నేను ఇంకా అలా ఉంచేసాను. ఒకవేళ మిగిలిపోతే కనుక మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకవేళ క్లాత్ అనేది మిగిలిపోతే కనుక మనం కట్ చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే సరిపోతుంది అనుకుంటే కనుక మనం అదా అలాగే ఫిట్ చేసి పెట్టేయచ్చు. ఇంకా అప్పుడు ఏంటంటే మనకి మిగిలితే పర్వాలేదు, ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి అతుకులు అతుకులు వేసుకొని కుట్టుకుంటూ ఉంటాం కదా కొన్ని కొన్ని సందర్భాల్లో క్లాత్ చాలకపోతే మాత్రం. అయితే అలాంటి పరిస్థితి లేకుండా ఏంటంటే ఒక్కొక్కసారి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా మిగిలిపోతే కనుక మార్కింగ్ చేసుకొని మిగతా క్లాత్ అలా గుంచేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు మనకు చాలా బాగా సులువుగా ఉంటుంది అన్నమాట. ఒకవేళ మిగిలిపోయినా సరే క్లాత్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఫ్రంట్ లోతు కోసం అయితే మాత్రం ఇలా రెండు కూడా ఇలా వెబ్ ఇలా ప్లెయిన్గా చేసేసుకొని ఆపోజిట్ ఆపోజిట్ లాగా అంటే ముందు వైపు వెనక వైపు టూ క్లాత్స్ అనేవి ఇలాగ విభజించేసుకొని తర్వాత ఫ్రంట్ కోసం చిన్న కటింగ్ అనేది ఇచ్చుకున్నానండి. అంటే మనకి డాట్స్ దగ్గర ఫ్రంట్ డాట్ దగ్గర మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఈ ఈ క్లాత్ ఇక్కడ నుంచి ఈ గ గడి పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఎక్కడైతే చేసుకున్నామో లైన్ అక్కడి నుంచి లోతు తీసుకోవడానికి అక్కడ మనకి ఎంతైతే మనకి క్లాత్కి సరిపోతుందో ఒక త్రీ ఇంచెసా ఫోర్ ఇంచెసా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఎవరి బ్లౌజ్ కొలతలు చెస్ట్ కొలతలు బట్టి మనకి ఖర్చు దగ్గర నుంచి చెస్ట్ లోతు వరకు చూసుకొని అలాగా ఇక్కడ హ్యాండ్కి కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్కి అయితే కట్ చేసేసా. ఇంకా తరువాత వచ్చేసి ఇంకా క్లాత్ అనేది ఇలాగా ఉల్టా తిప్పేసుకొని ఇంకా ఇటువైపు మన వైపు మడతుండేలా చూసేసుకొని కింద వైపు నుంచి అయితే నడుము నడుము నడుముకి కొలత అయితే తీస్తుంది అనమాట బ్యాక్ పార్ట్ కోసం. కాబట్టి నా బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ మనకి బ్లౌజు బ్లౌజ్ కొలతలతోనైనా మనం చూసుకోవచ్చు, లేదు అనుకుంటే టేప్ మెజర్మెంట్తోనైనా మనం తీసుకోవచ్చు. నేను చెప్ నేను ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్ కూడాను మీకు ముందుగా చెప్పినట్టు మెజ అన్ని మెజర్మెంట్స్తోనే తీయను. కొన్ని కొన్ని ఏంటంటే ఒకే ఒకే కటింగ్లోనే నేనేంటంటే చేతి కొలతలతోని కొలతలు చేస్తాను, అలాగే టేప్ కొలతలు కూడా పెడతాను. ఈ రెండిటి వల్ల ఏంటంటే మనకి నాకు కొంతమందికి ఏంటంటే చేతి కొలతలు బాగా చేయి తిరిగి ఉంటుంది అలవాటు ప్రకారం. సో ఆ బ్లౌజ్ కొలతలు బట్టి మనం ఈజీగా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా డౌట్ కోసం ఏంటంటే మనకు ఆ కొలత అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అని మనం తెలుసుకోవడానికి కోసం మెజర్మెంట్ అంటే టేప్ కొలతలు అయితే తీసుకోవచ్చు అన్నమాట. అయితే నేను ఈ రెండు కూడా యూస్ చేస్తానండి ఎప్పుడు కూడా కటింగ్లో. ఒకే మెథడ్లో అయితే నేను వెళ్ళిపోను, ఒకే మెథడ్లో అయితే మార్కింగ్ చేసి కట్ చేయను ఎప్పుడు కూడా. బ్లౌజ్ కానీ అలాగే డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే నేను ఈ రెండు మెథడ్లో కూడా టూ మెథడ్స్లో మెథడ్లో కూడా నేను ఆలోచిస్తాను. అయితే ఆ విధంగా అయితేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఏంటంటే నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మార్కింగ్ చేసుకుంటూ కొలతలు చూసుకుంటూ కట్ చేస్తూ ఉంటారు. నా అంచనా ప్రకారం నేను ఎప్పుడు ఎలా స్టిచ్ చేస్తాను, అలాగే ఈజీగా మనకి ఈ మెథడ్ అనేది మనకి ఈజీగా అయిపోద్దండి చాలా బాగా. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎవరికైనా సరే చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడ్. ఇక్కడ మనం బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ బ్లౌజ్ అయితే భుజం దగ్గర నుంచి నడుము ఖర్చులు ఉన్నాయి కదా, అక్కడ వరకు మనం బ్యాక్ సైడ్ నుంచి స్ట్రైట్గా పెట్టి చూసుకోవాలి. మనకి పొడవు ఎంత వస్తుందా చూసుకొని, తర్వాత చంక దగ్గర డాట్ పెట్టుకొని మనకి లెంత్ ఎంత ఉందో చూసుకొని అక్కడ మార్క్ పెట్టుకొని, మీకు నేను చెప్తూ ఉంటాను. మీకు ఇక్కడ మార్కింగ్ నేను ఎలా చేసుకుంటున్నాను అనేది కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. అంటే నేను నేను మార్కింగ్ చేసిందే డీటెయిల్గా నేను చెప్పట్లేదు, నేను చెప్తూ ఉంటాను. మీరు అది చూస్తూ ఇది వింటూ మీరు ఇక్కడ కటింగ్ అండ్ మార్కింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే మాత్రం నేను ఎప్పుడు కూడా కటింగ్ అనేది చేస్తూ ఉంటానండి బ్లౌజెస్కి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఒక్కొక్క మెథడ్లో చేస్తూ ఉంటారు. ఇది నా మెథడ్ అండి. నేను ఎప్పుడు కూడాను ఈ విధంగా నేను మార్కింగ్ అనేది చేస్తాను. అలాగే ఎప్పుడు కూడా ఈ విధంగా చేయాలని ఏమి ఉండదు. ఎందుకంటే మనకి రోజు రోజుకి కూడాను లేటెస్ట్ మోడల్స్ కానీ సింపుల్గా సింపుల్ మెథడ్లో అయిపోవాలన్నా మనకి మంచి మంచి టిప్స్ అనేవి ఆన్లైన్లో ఉంటాయి కదా, వాటి సహాయంతో కూడా మనం ఇంకా ఇంకా మెరుగ్గా మనం చేసుకోవచ్చు. సో నాకు ఎప్పుడు అంటే చిన్న చిన్న వచ్చే కానీ మరీ ఎక్కువగా నాకు అంత పెద్ద పెద్ద డౌట్స్ అయితే ఏం రాలేదు. నేను ఎప్పుడు కూడాను నాకు వచ్చిన మెథడ్లోనే నేను బ్లౌజ్ కటింగ్ అయితే సింపుల్గా చేసేసుకుంటా. అయితే మనకి ఎవరికైనా సరే ఎవరైనా కొంచెం బాడీ హెవీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేనే చెప్తున్నాను, నాకైతే మాత్రం భుజానికి అయితే సిక్స్ ఒక త్రీ అండ్ హాఫ్ వరకు నేను పెట్టాను. ఎందుకంటే మనకి త్రీ అండ్ హాఫ్ పడుతుంది నాకు. త్రీ అండ్ హాఫ్కి ఇంకా ఫోర్ అండ్ హాఫ్ నేను పెట్టాను. అంటే హాఫ్ ఇంచు చంక దగ్గరికి ఖర్చు కోసం, అలాగే హాఫ్ ఇంచు మెడ దగ్గర ఖర్చు ఖర్చు కోసం నేనైతే extra half inch half inch extra పెట్టాను. అలాగే ఇంకెక్కడ వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కొలత దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే బ్లౌజ్తో కూడా మనం కొలత తీసుకోవచ్చు, మెజర్మెంట్తో కూడా కొలత తీసుకోవచ్చు. నేను బ్లౌజ్తోనే నడుము దగ్గర ఆ గ్యాప్ ఇక్కడ ఎక్కడైతే వచ్చింది చూస్తున్నారు కదా, అదే అది నేను కొలత తీసుకొని నేను కట్ చేస్తున్నా. అలాగే ఇంకా చంక దగ్గరికి వచ్చేటప్పటికి సిక్స్ సిక్స్ అండ్ సిక్స్ తీసుకుంటే కనుక మనకి వన్ ఇంచు లోతు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే కొంచెం సన్నంగా ఉన్న వాళ్ళకైతే మాత్రం ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్ అలా తీసుకొని వన్ ఇంచు లోతు తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా చెస్ట్ కానీ అలాగే బ్యాక్ సైడ్ కానీ పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుందన్నమాట. కొంచెం బాడీ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అయితే నాకైతే మాత్రం నేను సిక్స్ ఎప్పుడు కూడా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ సిక్స్ అనేది మనకి కంపల్సరిగా నేను తీసుకుంటాను అనమాట. అయితే ఇంకా ఇక్కడ వన్ ఇంచు లోతు అనేది తీసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసేస్తున్నా. అలాగే ఇంకా ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని మనం పెట్టి ఫ్రంట్ పార్ట్ ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అనేది మనకి ఏ విధంగా పెడితే మనకి బాగా అంటే స్ట్రైట్గా స్ట్రైట్ కటింగ్ క్రాస్ కటింగ్ అనేది ముందుగా మనం చూసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే మన బాడీ అయితే ఫ్లెక్సిబుల్గా మనకి చక్కగా చాలా ఫిట్గా అనిపిస్తుంది అన్నమాట. అంటే ఫ్రంట్ సైడ్ చెస్ట్ దగ్గర కానీ బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ దగ్గర కానీ మనకి ఫ్రీగా అనిపిస్తుంది, ఎక్కడ పట్టినట్టు కానీ ఇలా చిరాగ్గా కానీ మనకు అనిపించదు. అదే మనం క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ అని చూసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను రెండు సార్లు ఒకసారి చూసుకొని, అంటే స్ట్రైట్ కటింగ్ అంటే వేరేలా ఉంటుంది, క్రాస్ కటింగ్ అయితే వేరేలాగా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ పెట్టేసి ఇంకా మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా ఫ్రంట్ మనకి భుజం దగ్గర నుంచి అలాగే మనకి నెక్ వరకు నెక్ వరకు ఎంత వస్తుందో చూసుకోవాలి. ఇంకెక్కడైతే సిక్స్ అంటే సన్నంగా ఉన్న వాళ్ళకైతే ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకోవచ్చండి లోతు. అవి కానీ మీకు ముందుగా చెప్పినట్టు నాకేంటంటే సిక్స్ పడుతుంది, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత మెడ దగ్గర నుంచి ఉక్సులు పట్టే వరకు మనకి ఎంత వస్తుందో చూసుకోవాలి. అక్కడ ఏంటంటే మనకి ఎంత వస్తే అంత హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే పై పై ఖర్చుకి ఫోల్డ్ చేస్తాము. అలాగే కిందన ఉక్సులు పట్టి కిందన కూడా ఖర్చు వస్తుంది కాబట్టి దాన్ని కూడా హాఫ్ ఇంచ్ అనేది వదులుకోవాలి, లేదా పావు ఇంచ్ వదులుకున్నా సరిపోతుంది. అదొకటి మనం చూసుకోవాలి. ఇంకా మనకి మెడ మెడ ఖర్చు దగ్గర నుంచి మెడ కుట్టు దగ్గర నుంచి చెస్ట్ ఇక్కడ మనకి స్ట్రైట్గా వచ్చే చెస్ట్ లోతు వరకు కూడాను ఎంత వస్తుందనేసి ఒకసారి చూసుకోవాలి. దాన్ని బట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే మనకి మెయిన్ పాయింట్. ఎందుకంటే ఫ్రంట్ మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, చక్కగా రావాలి, అటు ఇటు తేడా లేకుండా ఉండాలి అంటే కనుక ఆ కొలత అనేది మెయిన్గా మనం చూసుకోవాలి. తరువాత ఇంకా ఈ లోత్ అనేది ఎంత ఉందో చూసుకొని త్రీ అండ్ హాఫ్ వస్తే ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, త్రీ అండ్ హాఫ్ వస్తే ఫోర్ పెట్టుకోవాలి, ఫోర్ వస్తే ఫోర్ అండ్ హాఫ్. They ఈ ఫ్రంట్ పార్ట్కి మాత్రం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి. అలాగే ఇక్కడ ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి షేప్ షేప్ అనేది షేప్ మార్కింగ్ అనేది మనకి ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అది కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అది కూడా మనకి ఎంత వస్తుందో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ మెడ దగ్గర నుంచి ఈ చంక లోతు వరకు ఎక్కడుందో అంతవరకు చూసేసుకోవాలి. తరువాత షేప్ దగ్గర నుంచి మనకి ఫిట్నెస్ ఫిట్ ఉంటుంది కదా, అక్కడ వరకు కుట్టు వరకు కూడాను ఎంత వచ్చిందో స్ట్రైట్గా చూసుకొని మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. తరువాత నేను ముందుగా చెప్పినట్టు మా టేప్ కొలతనైనా చూసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగ బ్లౌజ్ పెట్టి కూడా మనం మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి కొలత అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకెప్పుడు ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసాం కదా, ఇక్కడ షేప్ డాట్ దగ్గర నుంచి ఇలా మనకి ఎలాగైతే మనం అంచనా ప్రకారం బ్లౌజ్ అయితే పెట్టామో అక్కడ వరకు ఇలాగా ఇలా పెట్టేసి ఎక్స్ట్రా వన్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసేసుకోవడం. యాజ్ it is మనం బ్యాక్ సైడ్ ఎలాగైతే మార్క్ పెట్టుకున్నామో ఆ విధంగా అయితే మార్క్ పెట్టేసి, ఇంకా ఫ్రంట్లో వచ్చేసి మీకు ముందుగా చెప్పినట్టు చంకకి అంటే మన హ్యాండ్కి పెట్టిన దగ్గర చంక దగ్గర నుంచి చెస్ట్ లోతు మనం చూసుకున్నాం కదా, యాజ్ it is దానికి ఎంత వచ్చిందో మార్కింగ్ దీనికి అంత మార్కింగ్ పెట్టేసుకొని లోత్ అనేది తీసుకోవాలి. ఒక పావించు కటింగ్లోనే ఆ పావించు పోతుంది. ఆ డాట్ దగ్గర మనం షేప్కి ఆపోజిట్లో ఒక డాట్ అనేది వేసుకోవాలి, షేప్ అనేది స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇంకెక్కడి నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ లోత్ అయితే తీసుకుంటున్నాను. నా నాకేంటంటే టూ ఇంచెస్ లోత్ అయితే నాకు పర్ఫెక్ట్గా నాకు సరిపోతుంది. ఎవరికైనా సరే ఒకసారి సన్నంగా ఉన్నా లేదు బొద్దుగా ఉన్నా ఎలాగా ఉన్నా సరే వాళ్ళ చెస్ట్కి తగ్గట్టు మార్కింగ్ అనేది మనం ఇక్కడ ఈ లోత్ అనేది ప్లెయిన్గా ఉండాలా లేదా కప్స్లా ఉండాలా అనేది చూసుకుని చేసుకుంటే మార్కింగ్ పెట్టుకుంటే దాని ప్రకారం మనకి స్టిచ్చింగ్ అయితే ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇంకెక్కడ కటింగ్ అయితే చేసేస్తున్నా. అంటే మీకు ఎవరికైనా సింపుల్గా అర్థమవుతుందేమోనని చెప్తున్నాను. నేనైతే ఎప్పుడు సింపుల్గా ఇలాగైతే మార్కింగ్ చేసుకుని పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడ నెక్ దగ్గర కూడాను రౌండ్ షేప్ అయితే తిప్పానండి. బ్యాక్ సైడ్ కానీ ఇంకా నెక్ దగ్గర కానీ రౌండ్ రౌండ్ షేప్ అయితే తిప్పాను. నాకు ఎక్కువగా రౌండ్ అయితేనే నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నమాట, అందుకని చెప్పేసి. అలాగే మన దగ్గర ఎన్ని బ్లౌజులు ఉన్నా సరే ఎంత సింపుల్గా మనం ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి కదా, ఎక్కువగా ఉంటే కనుక ఆ బ్లౌజెస్ అనేవి మనం సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎన్ని బ్లౌజెస్ ఉన్నా ఒకటి రెండు రోజుల్లో మనకు అది ఫినిష్ కూడా అయిపోతుంది అన్నమాట. నేను అలాగే కూడా కట్ చేసుకుని కుట్టుకుంటూ ఉంటాను. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇక ముందు కొంచెం స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, చూడండి.
సింపుల్ సింపుల్గా కుట్టేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ హెవీగా వర్క్ మనకి ఇది అవ్వకుండా చాలా సింపుల్గా అయిపోతుంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఎవరికైనా ఒకవేళ అప్పుడు తెలియని వాళ్ళు, స్టిచ్చింగ్ తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు, తెలుస్తుంది. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. లేదు అనుకుంటే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి, అలాగే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ హౌస్ వైఫ్స్ కానీ, అలాగే ఎవరైనా ఇంట్లో వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకుంటాం అనుకున్న వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది కదా, అది అందుకని చెప్తున్నా. ఇంక ఇక్కడ కట్ ఫుల్గా కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఏవైతే షేప్స్ దగ్గర వాటి దగ్గర కటింగ్ పెట్టుకున్నామో వాటికి చిన్న టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. సిజర్తో చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకుంటే కనుక మనకు మార్కింగ్ అనేది అనేది ఈజీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా నేను సింపుల్గా ఇలా కట్ చేశాను. తర్వాత చంక్ దగ్గర కూడా మనకి హ్యాండ్ అనేది సరిపోతుందా లేదనేది ఒకసారి చూసేసుకొని ఇంకా ఒకసారి పెట్టేసుకొని చూసేసాను. ఏంటంటే మనం చక్కగా స్టిచ్చింగ్ వస్తే చాలండి, మనం బయటవే కుట్టాలని రూల్ ఏం లేదు. మనం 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 కూడా బోల్డ్ మనీ సేవ్ అయిపోతుంది అన్నమాట. నేను ఇప్పటికొచ్చి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా నేను బయటకి ఇచ్చుకోలేదు. బయట వాళ్ళు కుట్టానేమో తప్ప నావైతే నేను ఇప్పుడు కూడా నేను బయటకి ఇచ్చుకోలేదు. మీకు ముందుగా చెప్పినట్టు కొంచెం ఈ బ్యాక్ పెయిన్ వల్ల ఏంటంటే కొద్దిగా నేను కొంచెం ఆలస్యమైనా సరే నా నా ఏమైనా ఉంటే సరే నేనే స్టిచ్ చేసుకుంటాను. నాకు నచ్చిన మోడల్ కూడా నేనే స్టిచ్ చేసుకుంటూ ఉంటా. ఇంకా దానివల్ల ఏంటంటే మనకి చాలా మనీ సేవ్ అయిపోతుందండి. దానివల్ల చాలా సేవ్ అవుతుంది. అలాగే మనకి ఇప్పుడు బయటకి ఇచ్చే వాళ్ళకి ఏంటంటే వెంట వెంటనే ఇచ్చే ఇచ్చేయాలి అని మనకు టెన్షన్ అనేది ఉంటుంది. ఇదేంటంటే మనమే కదా, కొంచెం లేట్ అయినా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు కదా అనే ఒక కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడ అన్నీ కూడా కటింగ్ అయిపోయాయి కదా, ఇంక ఇక్కడ షేప్ బెల్ట్స్ కూడా ఇంక ఇక్కడ మార్కింగ్ చేసి కటింగ్ చేసేస్తున్నాం. మనకి ఎప్పుడు కూడా షేప్ బెల్ట్స్ ఏంటంటే కొంచెం థిక్గా ఉండాలంటే కనుక మనం మార్కింగ్ చేసుకుని, ఇప్పుడు నేను అటువైపు ఇటువైపు షేప్ బెల్ట్లు కట్ చేసిన తర్వాత లోపలికి కూడా సేమ్ అంతే సైజు మనం కట్ చేసి లోపలికి క్లాత్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి కదా. అదైతే నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించట్లేదు. ఎలాగో మనకి ఇది వన్ మీటర్ క్లాత్ కాబట్టి బోల్డ్ క్లాత్ మిగిలిపోయింది. సో అందులో నుంచి ఇంకొక బెల్ట్ ఫ్రంట్ బెల్ట్స్ ఏమొచ్చి కట్ చే షేప్స్ ఏమొచ్చి కట్ చేసి మీకు చూపిస్తాను తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఎలాగో క్లాత్ ఉంది కాబట్టి ఇంకా హెవీగా ఏమి మనం ఏమి చేయక్కర్లేదు. జస్ట్ ఇప్పుడు కొలత కోసం మాత్రమే ఇక్కడ కట్ చేసేస్తున్నాను. ఇక్కడ మనం కొలత ఎంత ఉందో అంత చూసుకొని ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్కి అలాగే ఎండింగ్కి ఎంత ఉందో మార్కింగ్ చూసేసుకొని ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా అనేది పెట్టేసుకొని ఇంకెక్కడ ఇక్కడ ఈ ఖర్చుకి ఇలా పెట్టేస్తాం కదా షేప్కి, ఇంకా అక్కడ మనకి సరిపోతుందన్నమాట. ఇంకా అంతా కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. మిగిలిన క్లాత్ అంతా కూడాను స్టిచ్చింగ్లో మీకు ఎలా నేను స్టిచ్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను అనమాట. ఇంక ఇవైతే ఇలాగ స్టిచ్ చేస్తానండి సింపుల్గా. చాలా సింపుల్గా అయిపోద్ది. ఇంకా సింపుల్గా నాలుగేసి ఐదేసి బ్లౌజెస్ కుట్టేసుకోవాలి, ఒకేసారి అన్ని బ్లౌజులు కుట్టుకోవాలన్నా మనం కుట్టుకోవచ్చు. దానికి కూడా ఒక మంచి మెథడ్ ఉంది, అది కూడా మీకు తర్వాత వీడియోస్లో నేను చూపిస్తాను. అయితే ఇంకా ఈ మిగిలిన క్లాత్ అంతా కూడాను పక్కన పెట్టేస్తున్నా. ఇంకా మే ఇంకొక రెండు షేప్ బెల్ట్లు అనేవి కట్ చేయాలి. అవి కూడా నేను తర్వాత మెషిన్ కుట్టేటప్పుడు కట్ చేసి నేను స్టిచ్ చేస్తాను.